రామ్ సీత ఇద్దరు కలిసి చాలా సంతోషంగా పార్టీకి వెళ్తారు. ఇక రామ్ సీతకు సర్ప్రైజ్ ఇవ్వటం కోసం పార్టీకి తీసుకెళ్ళాడు కదా, అదే పార్టీలో సీతకు ఇంట్లో మహాలక్ష్మి కొడుకు గౌతమ్ వదిలి వెళ్ళిన లైటర్ అలాంటిదే అదే పార్టీలో మళ్ళీ అలాంటి లైటర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ లైటర్ని చూడగానే సీత ఇంట్లో వదిలి వెళ్ళిన లైటర్ గుర్తుకు వస్తూ ఉంటుంది. పార్టీలో సీత అందరి ముందుకు వెళ్ళి మైక్ తీసుకుని, ఒక్కసారి అందరూ ఇలా చూడండి, ఈ లైటర్ ఎవరిది అని సీత మైక్ పట్టుకుని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మొహానికి మాస్క్ వేసుకుని మహాలక్ష్మి కొడుకు గౌతమ్ సీత దగ్గరికి వచ్చి నాదే అని చెప్తూ ఉంటాడు. ఒక్కసారి మీ మొహం చూపించండి అని సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. చూపించండి అని చెప్పి సీత బలవంతంగా గౌతమ్ మొహం మీద ఉన్న మాస్క్ని తీయబోతూ ఉంటే గౌతమ్ సీత చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అయినా సీత గౌతమ్ మొహం మీద ఉన్న మాస్క్ని లాగేస్తుంది. ఇక అప్పుడే సీత గౌతమ్ మొహాన్ని చూస్తుంది. గౌతమ్ కూడా సీతని చూస్తాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.